సో ఈరోజు కొన్ని చీరలు చూపిస్తాను. ఇవి నేను టైలర్ దగ్గరికి పంపించేస్తున్నా, అందుకే పంపే ముందు ఒకసారి చూపిద్దాం, మళ్ళీ స్టిచ్ చేసి వచ్చిన తర్వాత అర్థం కాదు, ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నా. ఈ శారీస్ యాక్చువల్గా ఎప్పుడో తీసుకున్నవి, కొన్ని దేనికో అని తీసుకున్నా కానీ అట్లనే ఉన్నాయన్నమాట. ఈ రోజు వరకు ఓపెన్ కూడా చేయలేదు. ఈ శారీ నా ఎవరికో మనము ఇట్లా పెడతాం కదా, అట్లా తీసుకున్న కొన్ని శారీస్ తీసుకున్నప్పుడు నాకు ఈ శారీ ఎందుకో బాగా నచ్చింది. ఫస్ట్ మెయిన్ కలర్ నచ్చింది. అండ్ ఈ శారీ త్రీ హండ్రెడ్ ఏమో పడింది, కానీ సాఫ్ట్గా నాకు లైట్ వెయిట్ చాలా బాగా అనిపిస్తుంది. సరే ఇది బ్లౌజ్ స్టిచ్ చేపిద్దాము ప్లెయిన్గా అనుకుంటున్నాను, అందుకని. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం కదా, పూజలు చేసుకుంటున్నాం కదా, సోమవారం అట్లా లైట్ వెయిట్లో కట్టుకుంటే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తాయి అని ఈ శారీస్ స్టిచ్ చేయిస్తున్నా ఇప్పుడు. సో ఇదొక శారీ. అండ్ ఇది మింత్రాలో తీసుకున్న శారీ. దసరాకి లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కాదు లాస్ట్ ఇయర్ స్టిచ్ చేద్దాం ఏమన్నా అని చెప్పి తీసుకున్నా, బట్ ఏం చేయించలేదన్నమాట. ఈ శారీ మింత్రాలో తీసుకున్నది five hundred six hundred nine hundred ఏమో పడింది. దీనికి మంచి బార్డర్ వచ్చింది. సో నేనేమనుకుంటున్నా అంటే దీన్ని ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, దీన్ని డ్రెస్ చేద్దాం అనుకుంటున్నాను. డ్రెస్ చేయించి ప్లెయిన్ వైట్ కలర్ అలా దుప్పట్టా ఏమన్నా ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇంకా నేను డిజైన్ ఏం సెలెక్ట్ చేసుకోలేదు, సెలెక్ట్ చేసుకున్నాక చెప్తాను. సో ఈ శారీ చూపిస్తాను చూడండి. ఇలా దీనికి వచ్చిన బ్లౌజ్ అంత మంచిగా లేదు, నాకు రా సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది కానీ అంత మంచి క్వాలిటీ అయితే కానే కాదు. దీన్ని మనము బాడీ కింద లైనింగ్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు, వేస్ట్ కాదు. సో శారీ మొత్తం ఇలానే వచ్చింది, లెహరియా ప్యాటర్న్. సో ఇందులో ఈ హ్యాంగింగ్స్ వచ్చినాయి కదా, ఇవి మనం డ్రెస్కి యూజ్ చేసుకోవచ్చు. సో అలా యూజ్ చేసి ఈ డ్రె ఈ శారీని ఏదైనా ఒక అవుట్ఫిట్ చేద్దాము, ఒక డ్రెస్ చేస్తాను. చేసిన తర్వాత ఎలా వస్తుందో చూపిస్తాను. సో ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ శారీ. సో ఈ శారీ కూడా అమెజాన్లోనో మింత్రాలోనో తీసుకున్నాను. సో ఈ శారీని నాకు లంగా ఓణి లేదు అంటే హనీకి చేద్దాం అనుకుంటున్నా. నాకైతే చీరలు చాలానే ఉన్నాయి కాబట్టి హనీకి చేపించేస్తా. జస్ట్ ఒక ఒక టూ టైమ్స్ అలా వేసుకోవడానికైతే ఓకే, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ అంత మంచిగా ఏం లేదు. మరి స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు, చూద్దాం. సో గ్రీన్ కలర్ బ్లౌజ్ పెట్టించి బుట్ట చేతులు పెట్టించి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. గ్రీన్ కలర్ ఓణి వేసి దానికి ఏమైనా అంచులాగా ట్రై చేస్తే బాగుంటుంది, హాఫ్ శారీ లాగా. సో ఇది ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చింది. అండ్ ఇప్పుడు నా ఫేవరెట్ శారీస్ ఇవి. మీకు తెలుసు, నేను షిరిడీలో తీసుకుని త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు ఇన్ని కలర్స్ తీసుకొచ్చుకున్నా ఒక్క శారీ కూడా ముద్దుకి కూడా కుట్టించుకోలేదు. చూసినప్పుడల్లా అనుకుంటే ఇవి రేపు స్టిచ్ చేయించాలని, మళ్ళీ అట్లనే ఉంటాయి. సో ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి యూజ్ అవుతాయి. ఒక రోజు కాకపోతే ఒక రోజు అన్నా. కొన్ని డ్రెస్సెస్ అనుకుంటున్నాను, కానీ నాకేమనిపిస్తుంది అంటే ఫస్ట్ ఈ కార్తీక మాసం మొత్తం అంతా వీటిని బ్లౌజ్ లాగా, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. సో ఇది స్టిచ్ చేయిస్తే మంచిగా రేపు వేరే ఏ శారీస్ మీదకైనా బ్లౌజెస్ లాగా మనకి సాలిడ్ కలర్స్ ఇట్లా ఉండిపోతాయి కదా, అలా అనుకుంటున్నా. సో బ్లౌజెస్ అయితే అలా స్టిచ్ చేయించేస్తాను. సో ఈ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. బాగుంటాయి ఇవి. ఫ్యాబ్రిక్ అయితే ఎంత మెత్తగా ఉంటుందంటే మనకు అసలు కట్టుకున్న ఫీలింగే ఉండదు. కాస్ట్ కూడా రీజనబులే, ఒక్కొక్కటి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అట్లా పడినట్టున్నాయి. అంటే లోపల ప్యాటర్న్ బట్టి కొంచెం బాందిని వచ్చి లెహరియా అట్లా వస్తే డిఫరెంట్ డిఫరెంట్ అనమాట కాస్ట్. ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ పెరుగుతుంది. నేను ఈ షిరిడీలోనే తీసుకున్నా. మేము ఉండే హోటల్ పక్కనే ఒక షాప్ ఉంటుంది అనమాట. వాళ్ళు హోల్సేలర్స్ అండ్ మ్యానుఫ్యాక్చరర్స్. వీటిలో వాళ్ళ దగ్గర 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 ఒక థర్టీ కలర్స్ వరకు ఉన్నాయి. సో నేను తీసుకొచ్చిన కలర్స్ చూపిస్తా. ఇది నేను ఫస్ట్ శారీ లాగా స్టిచ్ చేయించేద్దాం అనుకుంటున్నా. శారీ లాగా స్టిచ్ చేయించి ఒక టూ త్రీ టైమ్స్ కట్టుకుని కొన్ని కావాల్సినవి ఉంచుకుని తర్వాత మిగిలిన డ్రెస్సెస్ చేపిద్దాం అనుకుంటున్నా. ఏవి డ్రెస్ చేపిస్తానో ఏవి శారీ లాగా స్టిచ్ చేపిస్తున్నానో డెఫినెట్గా చూపిస్తాను. ఇందులో తీసుకున్న కలర్స్ చూపిస్తున్నా. ఇది బ్లాక్ అనమాట, అది గ్రీన్ అండ్ ఇది ఎల్లో విత్ పింక్. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది శారీగా చాలా బాగుంటుంది. అండ్ ఆ తర్వాత మనం డ్రెస్గా కూడా చూడొచ్చు. అండ్ ఇది బ్లూ, ఇది వచ్చేసి ఐస్ బ్లూ. ఇది కూడా బాగుంటుంది. ఈ కలర్ నాకు ఎప్పటి నుంచి అసలు లేదు. అండ్ ఇది పర్పుల్, ఇదేమో పీచ్ విత్ ఎల్లో, ఇది కూడా బాగుంటుంది. అండ్ ఇది నా ఫేవరెట్ రెడ్ అండ్ బ్లాక్. దీనికైతే బాందిని వచ్చి అండ్ కొంచెం పట్టు అంచులాగా వస్తుంది. సో ఇవి శారీస్ మొత్తం నేను ఇప్పుడు టైలర్ దగ్గరికి పంపిస్తున్నా. స్టిచ్ చేసి వచ్చిన తర్వాత నేను కట్టుకునేటప్పుడు ఎట్లయినా చూస్తారు. ఒకవేళ ఏమన్నా డ్రెస్ చేయిస్తే మాత్రం అది పర్టికులర్గా నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
సో చూసారు కదా శారీస్, ఇందులో మీకే శారీ నచ్చిందో నాతో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియో తీసిన తర్వాత శారీస్ అయితే టైలర్ దగ్గరికి పంపించేశాను. స్టిచ్చింగ్ అయ్యి వచ్చిన తర్వాత నేను కట్టుకున్నప్పుడు చూద్దురు కానీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. పూజ కంప్లీట్ అయిపోయి వీడియో షూట్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఆ టైంకి ఆంటీను అలానే చిన్న పాప దీక్ష ఇంటికి వచ్చారనమాట. ఆంటీ మా దగ్గర ఒక రోజు ఉండడానికి అని చెప్పి వచ్చారు. చెన్నై నుంచి వచ్చారు. ఆంటీ ఎవరు అని చూసే కొత్తగా చూసే వాళ్ళకి అనిపించవచ్చు. శోభన వాళ్ళ మదర్ అనమాట, తమిళియన్స్. సో చెన్నైలో ఉంటారు. దీవాళీకి వచ్చారు. దీవాళీకి వచ్చి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఇక్కడికి ఉందామని వచ్చారు. సో అలా ఒకరోజు నన్ను చూడడం కోసం వచ్చారనమాట. ఇంకా దీక్ష వచ్చిందంటే డుమ్ముగాడు హైపర్ అయిపోతాడనమాట. ఆమెను ఎత్తుకుంటే వీడికి అస్సలు నచ్చదు.
ఏ దీక్షు, అబ్బా కొబ్బరి చెట్టు.
హాయ్ చెప్పు.
అమ్మా దీక్షు, నాలుగు కొబ్బరికాయలు ఇయ్యమ్మా, రేపు పొద్దున పూజ చేసుకుంటాను నేను.
No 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 పెట్టేసింది స్వీట్ పెట్టేసింది దీక్ష.
ఇది కొంచెం దిగవయ్యమ్మా స్వాతిమ, ఇది కొంచెం దిగవయ్యి. ఒక కొబ్బరికాయ దీక్షు.
నాది చెప్పు, నాది నాది.
నీదేలే.
దెబ్బ దెబ్బ చెప్పు, దెబ్బ చెప్పు. ఇది కూడా కలిపిద్దాం. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
చెప్పేస్తుంది. బాయిపోతున్నావు దీక్షు. అమ్మా కొబ్బరి చెట్టు.
ఫుల్ వర్షం పడేటట్టుంది.
ఎంతైనా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఆ కళే వేరు కదా. మనకు కూడా ఇట్లా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, వాళ్ళకి కొత్త కొత్తగా జడలు వేయాలి, కొత్త కొత్తగా బట్టలు వేయాలని. పిల్లలు కొంచెం పెద్దగా అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారంటే మనకు అసలు ఇంట్రెస్టే పోతుంది, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళకి ఇవి వేయాలి అవి వేయాలి అని. ఎందుకో దీక్షను చూసిన తర్వాత క్లిప్ పెట్టుకుని వచ్చింది, నాకే రెండు జడలు వేయాలనిపించి ఇలా పిలకలేసాను అనమాట. ఆ తర్వాత పూలు గుర్తొచ్చి దేవుడి మందిరంలో పూలు ఉన్నాయి అవి తీసి పెట్టచ్చు, కానీ నాకెందుకో ఇట్లా చెట్టుకున్న పూలే పెట్టాలనిపించి అవి తీసి ఆమె రెండు జడల్లో ఇలా రెండు పూలు పెట్టాను. భలే క్యూట్గా అనిపించింది. ఆమె ఫ్రాక్కి ఆమె పిలకలు మంచిగా సెట్ అయినాయి అనమాట. సో ఇక్కడ కట్ చేస్తే నేను నెక్స్ట్ డే పూజకి రెడీ అవుతున్నా అనమాట. ఇక్కడ నేను ఈ వీడియోలో టూ డేస్వి పూజవి యాడ్ చేసి ఒకే వీడియోలో షేర్ చేస్తున్నాను. ఒకటి థర్స్డే అండ్ ఒకటి వెడ్నెస్డే అనుకుంటా, నాకు అంతగా గుర్తులేదు. సో ఈ వీడియోలో పర్టికులర్గా నేను చెప్పాలనుకున్న కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది నేను కన్సిస్టెంట్గా short videos long videos post చేయడం వల్ల చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అండ్ మన ఆర్డర్ నెంబర్కి మెసేజ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి నేను చాలా హ్యాపీ అనమాట. అంటే యాక్టివ్గా నేను ఉండడం చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ కొంతమంది ఏదైతే మనం short videos and puja videos పెడుతున్నామో దానిలో చెప్పే విధానం గురించి నేను మాట్లాడుతున్నా. అదేంటంటే పూజ నేను చూపించేది ఒక షార్ట్ వీడియో అయితే కనుక థర్టీ సెకండ్స్ లోపు, ఫుల్ వీడియో అయితే కనుక ఒక five minutes six minutes maximum puja చూపిస్తే. ఇందులో మీరు చూసి ఏది జడ్జ్ చేయలేరు అండ్ ఏది ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని చెప్పడానికి లేదు. నేను చెప్పేది కొంచెం క్లియర్గా అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఎవరైతే ఏదైనా ఒకటి చూపించినప్పుడు దానిలో మచ్చ వెతికే వాళ్ళు ఉంటారో వాళ్ళ గురించే నేను మాట్లాడుతున్నాను. చెప్పే విధానం ఒకటి ఉంటుంది. కొట్టి చెప్పే పిల్లలకి మనం కొట్టి చెబితే వాళ్ళు ఇంకా కఠినంగా మారుతారు, అదే ప్రేమగా చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. అలానే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధానం ఉంటుంది, ప్రేమగా చెప్పేది, పద్ధతిగా చెప్పేది, తిట్టి కొట్టి చెప్పేది. సో కమెంట్ సెక్షన్ ఉంది కదా అని చెప్పి హార్ష్గా ఇట్లా ఏదో నేను చేసేయాలి చెప్పిందల్లా అన్నట్టు మాట్లాడకుండా మీకేదన్నా అనిపించి నాకేదన్నా చెప్పాలి అని అనిపిస్తే పూజ పద్ధతి ఇలాంటివి ఏమైనా మార్చుకోవాలి అనుకుంటే కొంచెం ప్రేమగా చెప్పండి. అది నాకు ప్రేమగా చెప్పారు కాబట్టి ఇష్టమయ్యి నాకు మారాలి అని అనిపిస్తే నేను మార్చుకుని చేస్తానేమో తప్పించి, మీరు అలా హార్ష్ వేలో చెప్తే గనక దానిలో సింపుల్ ఏముండదు, బ్లాక్ చేయడం తప్ప. ఇది అర్థం చేసుకోవాలి. నేను అందరికీ చెప్పట్లేదు, ఎక్కడో ఒక టూ త్రీ పర్సెంట్ ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. సో పూజ విషయానికి వచ్చేస్తే అండ్ ఉపవాసం గురించి వచ్చేస్తే, పూజ నేను చిన్నప్పటి నుంచి మా మమ్మీ డాడీ నా ఇంట్లో ఎలా చేసుకుంటారో నేను వాళ్ళని చూసే పెరుగుతాను తప్పించి నేను ఇంక గుడిలో పూజలు చూసి అయితే నేను పెరగలేదు. సో గుడిలో అంత విగ్రహానికి అన్ని పూజలు ఎట్లా చేస్తారో అది గుడిలోనే ఫాలో అవుతాం. ఇంట్లో మా ఇంట్లో మా పద్ధతులు పెద్దవాళ్ళ తరపు నుంచి ఎలా అయితే వాళ్ళు పూజ చేసుకునేవాళ్ళో నేను అదే ఫాలో అవుతా, ఇప్పటికీ అదే ఫాలో అవుతాను, అదే చేస్తాను. ఫోర్ ఇయర్స్ బ్యాక్ మీరు నా వీడియోస్ చెక్ చేస్తే నాది ఏదైతే మందిరం ఉందో అదే మందిరము, అదే పూజ సామాన్లు అవే ఉంటాయి తప్పించి నేను ఏదో వీడియోస్ కోసమో లేకపోతే వ్యూస్ కోసమో ఇంకా దేనికోసమో నేను రెడీ అయ్యి పూజ మందిరంలో ఇవి పెట్టేసుకొని అవి పెట్టేసుకొని ఇది చేస్తే మంచిది, ఈ సోమవారం ఇది చేస్తే మంచిది, ఇవి నేను నమ్మను, పాటించను, నేను అది ఫాలో అవ్వను. సో మీకు కూడా అదే చెప్తాను. నాకు ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఈడ మీరు ఇలా చేస్తారా, ప్రతిరోజు తలస్నానం చేసి ఇన్ని డౌట్స్ అడుగుతుంటే నాకు సైనస్ ఉంది, సో నేను ప్రతిరోజు తలస్నానం చేయను, నేను ఆల్టర్నేట్ డేస్ చేస్తాను అండ్ నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చేస్తూ ఉంటా. సో నేను చేస్తే మీరు చేయాలి, మీరు చేస్తే నేను చేయాలి, లేదా ఒక రీల్లో చెప్పారు కాబట్టి చెయ్యాలి, ఒక వీడియోలో చెప్పారు కాబట్టి చెయ్యాలి, కటిక ఉపవాసం వాళ్ళు ఉంటున్నారు కాబట్టి నేను ఉండాలి, ఇలాంటివి కాకుండా మీ పెద్దవాళ్ళని అడగండి. మీ అమ్మ, అమ్మమ్మ, పెద్దమ్మ, పిన్నమ్మ వాళ్ళు మీ ఇంట్లో పద్ధతులు వాళ్ళే మీరు ఫాలో అయ్యి చెయ్యండి. అండ్ మీ ఆరోగ్యము, మీ స్థితిగతులు ఎలా ఉన్నాయో దాని ప్రకారం పూజ చేసుకోండి తప్పించి నేను చెప్తున్నాను, నేను చేస్తున్నాను, లేదా నాకు మీరు కామెంట్ సెక్షన్లో చెప్తున్నారని నేను చేయడమో చేస్తే అది అలా వర్కౌట్ అవ్వదు. పూజ అనేది మనసుకు సంబంధించిన విషయం. మన మనసుకి నచ్చి మనకు ఎలా అనిపిస్తే అలా దేవుణ్ణి మనం అలా పూజించుకోవాలి. అది మనం గౌరవంగా చేసేది, ఇష్టపూర్వకంగా చేసేది కాబట్టి అదే ఫాలో అవ్వండి. ఈ వీడియోలో నేను ఇదే చెప్దామనుకున్నా. ఎవరైతే నెగిటివ్ కమెంట్స్ చేస్తున్నారో వాళ్ళు కొంచెం చెప్పే విధానం మార్చుకోండి. మీరు కమెంట్ చేయొద్దు, నన్ను జడ్జ్ చేయొద్దు అని అనట్లేదు, కానీ చెప్పే విధానం మార్చుకుంటే చెప్పే మీకైనా వినడానికి నాకైనా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి కమెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.